ఇక కార్తీక మాసాన్ని భక్తులు ఎంతో పరమ పవిత్రంగా భావిస్తారు. తెల్లవారుజాము నుంచే నది, సముద్ర స్నానాలు ఆచరించడం, దేవాలయాల్లో నిష్ఠగా పూజలు చేస్తూ ఆధ్యాత్మిక పర్యాటక కేంద్రాలను సందర్శించడం కార్తీక మాసంలో ఆనవాయితీగా వస్తుంది. అయితే ఈ ఏడాది కార్తీక మాసంలో నది, సముద్ర స్నానాలు చేసేందుకు తాత్కాలిక ఆటంకం ఏర్పడింది. రాష్ట్రానికి తుఫాన్ ముప్పు పొంచి ఉండటంతో అధికారులు ఈ మేరకు ఆదేశాలు జారీ చేశారు. వచ్చే 3 రోజుల పాటు సముద్ర స్నానాలు అనుమతి లేదని స్పష్టం చేశారు. ఇక ఇందులో భాగంగా కృష్ణా జిల్లాలోని మచిలీపట్నం వద్ద మంగినపూడి బీచ్తో పాటు అవనిగడ్డ నియోజకవర్గంలోని హంసలదీవి బీచ్ను తాత్కాలికంగా క్లోజ్ చేశారు. రైట్, ఇక దీనిపై మరింత సమాచారం మా కృష్ణా జిల్లా స్పెషల్ కరస్పాండెంట్ కృష్ణారావు లైవ్లో అందిస్తారు. కృష్ణారావు, చెప్పండి, నది అలాగే సముద్ర స్నానాలకు వెళ్ళొద్దనే ఆదేశాలు ఈ కార్తీక మాసంలో జారీ చేయడానికి అసలు కారణాలేంటి?
గుడ్ మార్నింగ్ గగన. ఈ కృష్ణ ఈసారి ఈ కార్తీక మాసంలో భక్తులకు కొంత తాత్కాలిక నిరాశ ఎదురవుతుంది. ఈ వాతావరణంలో చోటు చేసుకున్న మార్పులు, అట్లాగే భారీ వర్షాలు, తుఫాన్ హెచ్చరికలతో ఈ పర్యాటక శాఖ తాజాగా ఉత్తర్వులు జారీ చేసింది. ఈ ఉత్తర్వులతో భక్తులకు కొంతమేర ఆటంకం ఏర్పడుతుంది. ఈ తాత్కాలికమైనప్పటికీ ఈ కార్తీక మాసం ఈ పుణ్యమాసం, ఇది ఈ కార్తీక మాసాన్ని ఎంతో పరమ పవిత్రంగా భావిస్తారు భక్తులు. ఈ గుళ్ళల్లో పూజలు చేయడంతో పాటు నది, సముద్ర స్థానాలు ఎక్కువ ప్రాధాన్యత ఇస్తారు. అయితే భారీ వర్షాలు, అట్లాగే ఈ తుఫాను హెచ్చరికలతో ఈ సముద్ర స్థానాలకు కానీ నదీ స్థానాలకు కానీ ప్రజలు వెళ్ళకూడదని, ప్రమాదాలు జరిగే అవకాశం ఉందని ముందస్తు చర్యల్లో భాగంగా రాష్ట్ర పర్యాటక శాఖ ఈ ఏదైతే బీచ్లు ఉన్నాయో ఈ సముద్ర ప్రాంతాలు అట్లాగే పర్యాటక కేంద్రాలను కూడా ఆపేశారు. ఆపేసేసేసి వాటిని తాత్కాలికంగా, అంటే ఈ నెల దాదాపు 29 అన్నారు, కానీ నెలాఖరు వరకు కూడా ఈ భక్తులకి సముద్ర స్థానాలకు కానీ నదీ స్థానాలకు కానీ అవకాశం లేదు. ఏది ఉన్నటువంటి వాతావరణం దృష్ట్యా ఇచ్చారు. ఇది కొంతమేర ఈ కార్తీక మాసంలో ఏదైతే ప్రత్యేకత ఉందో దానికి కొంత ఆటంకం ఏర్పడుతుంది గగన.
అసలు మరి అధికారుల ఆదేశాలపై భక్తులు ఏమంటున్నారు?
అంటే ఆల్రెడీ ఇప్పటికే కొంతమంది భక్తులు పుణ్యస్థలాల కోసం బీచ్లకు వచ్చి వాళ్ళు గేట్లు మూసేయడంతో తిరిగి వెళుతున్నారు. అయితే వాతావరణ పరిస్థితుల దృష్ట్యా అర్థం చేసుకుని వాళ్ళు పూజలకే పరిమితం అవుతున్నారు. ఈ పూజలు కూడా ఎక్కడికక్కడే లోకల్ గా చేసుకోవాలని, ఆ సుదూర ప్రాంతాలకి అంటే పర్యాటక కేంద్రాల దర్శనాలకు కానీ దూరంగా ఉన్నటువంటి కొండలు గుట్టలు ఎక్కి అక్కడ దేవాలయాలు దర్శించుకునేటువంటి అవకాశాలు లేవు కాబట్టి స్థానికంగానే పూజలు చేసుకోవాలని, ఈ 4 రోజులు సహకరించాలని అధికారులు ఏదైతే రాష్ట్ర పర్యాటక శాఖ అధికారులు ఆదేశాలు ఇచ్చారో వాటిని జిల్లా కలెక్టర్ల ద్వారా జిల్లా పర్యాటక శాఖ అధికారులు దీని మీద విస్తృతంగా ప్రచారం చేసి నిన్నటి నుంచి కూడా పబ్లిసిటీ చేస్తున్నారు మీడియా ద్వారా, అట్లాగే సోషల్ మీడియా ద్వారా. ఇంకా విస్తృతంగా వాళ్ళు బోర్డులు కట్టి ప్రజలను అప్రమత్తం చేస్తున్నారు. వాళ్ళని ఆదేశాలు ఇస్తున్నారు, జాగ్రత్త కోసం మీ ప్రాణాల మీద తెచ్చుకోవద్దు, ప్రయాణాలు చేయొద్దు, నదులు సముద్రాల దగ్గరికి వెళ్ళొద్దని చెప్పడంతో కొంత ఉపశమనం పొందుతున్నారు భక్తులు. గగన.
కృష్ణారావు, Manginapudi Beach ను మళ్ళీ ఎప్పుడు ఓపెన్ చేస్తారు?
మంగినపూడి, కృష్ణా జిల్లాలో మంగినపూడి, అట్లాగే అవనిగడ్డ నియోజకవర్గంలో సముద్రం దగ్గర హంసలదీవి బీచ్లు ఉన్నాయి. ఈ రెండింటి దగ్గర నిత్యం కోలాహలంగా ఉంటుంది. అది ఈ పుణ్యస్థానాల కోసం ఈ ఏదైతే Karthika Masam ఉందో దీంట్లో ఇంకా భక్తుల రద్దీ పెరిగే అవకాశం ఉంది. 5వ తారీఖున సముద్ర స్థానాలు ఉన్నాయి. ఈ లోపు కూడా మచిలీపట్నంతో పాటు పరిసర ప్రాంత ప్రజలు, అట్లా ఇతర జిల్లాల నుంచి కూడా, హైదరాబాద్ నుంచి కూడా సముద్ర స్థానాలకు రావడం ఆనవాయితీ. మచిలీపట్నంలో ఇక్కడ Machilipatnam Beach దగ్గర దత్తాశ్రయం ఉంది. ఆ దత్తాశ్రయంలో 12 బావులు ఉంటాయి. ఆ బావుల్లో స్నానాలు చేసి, సముద్ర స్నానాలు చేసి ఇవన్నిటి కూడా ఎంతో భక్తి పారవశ్యాన్ని పొందుతారు భక్తులు. కానీ అందుకు ఆస్కారం లేకపోవడంతో కొంత ఇబ్బంది పడుతున్నారు. ఇది దాదాపు 29 వరకు అన్నారు, కానీ దీన్ని 30వ తారీఖున అట్లా ఓపెన్ చేసే అవకాశం ఉంది గగన.
Right Krishnarao, thanks for the updates.